పలుకే బంగారం శ్రీ రమణుడు సందేహహరుడు. 1935లో జూలై నెల 14వ తేదీ ఆదివారం నాడు రచయిత ఇంటికి అతని పై అధికారి తన స్నేహితుడైన ఆనందంతో కలిసి వచ్చాడు. పై అధికారి ఆనందాన్ని రమణాశ్రమానికి తీసుకొని పోగలవా అని రచయితను అడిగాడు. కుదరదేమో అన్నాడు రచయిత. కానీ మరొకసారి ఆలోచించుకొని మంగళవారం నాటికి నిర్ణయాన్ని తెలపమని చెప్పి పై అధికారి వెళ్ళిపోయాడు. మంగళవారం నాడు ఆయన తిరిగి వచ్చి తిరువణ్ణామలైకు రానుపోను ఖర్చులు నేను భరిస్తాను అన్నాడు. ఈ విధంగా పై అధికారి రూపంలో వచ్చి ఖర్చులు కూడా తాను ఇచ్చుకుంటానని ప్రోద్బలం చేస్తున్నది శ్రీరమణులే అనిపించింది రచయితకు. అందుచేత ఇంకా రచయితకు ఆనందానికి మార్గదర్శి కావటానికి అభ్యంతరం ఏమీ లేకుండా పోయింది. ఇలాంటి మార్గదర్శిత్వం రమణాశ్రమ దర్శనానికి మరొక అవకాశమైందని సంతోషం కలిగింది. అందుచేత జూలై 17వ తేదీ ఉదయానికి రచయిత శ్రీరమణ సన్నిధిలో ఉన్నాడు. తాను శ్రీరమణులను కొన్ని విషయాలపై ప్రశ్నించాలని ప్రయాణంలో ఆలోచించుకుంటూ వచ్చాడు. కానీ ఆశ్రమం చేరిన తర్వాత ఇలా ప్రశ్నించటానికి జంకుగాను మొహమాటంగానూ అనిపించింది. తరచుగా అతని మనస్సును కలచివేస్తున్న విషయం ఇది. తాను గృహస్థ జీవనం గడుపుతున్నానని, కామ సంబంధమైన భావనలకు చేష్టలకు లొంగిపోతున్నానని, కావున దీని నివారణ గురించి భగవాన్ను ప్రశ్నించాలని అనుకున్నాడు. కానీ దానికి అతనికి ధైర్యం చాలటం లేదు. ఇటువంటి నిగ్రహం కొరకు భగవాన్ తనను ఇల్లు వాకిలి వదిలిపెట్టమంటారేమో అనే భయం పట్టుకుంది. దీనికి తాను సిద్ధంగా లేడు. ఇంతలో ఒక పెద్ద మనిషి భగవాన్ ఎదుటకు వచ్చాడు. అతడు భగవాన్ ముందు మోకరిల్లి విలపిస్తూ, తమరు నా కుండలిని లేపారు, తత్ఫలితంగా నేను ఉద్యోగాన్ని విడిచిపెట్టేశాను. కానీ భగవాన్ బోధించే ఆత్మవిచారణ సాధనకు నాకొక విషయం ప్రతిబంధకంగా కనిపిస్తుంది. మా గ్రామంలో మా ఇంటి ఎదుట నివసిస్తున్న ఒక యువతి నన్ను విపరీతంగా ఆకర్షిస్తున్నది. నేను ఆమె పట్ల నా కోర్కెను నిగ్రహించుకోలేకున్నాను. దీనికి నేనేం చేయాలి అని అడిగాడు. దీనికి భగవాన్ అతి శాంతంగా, ఆ ఆకర్షింపబడుతున్నవాడు ఎవరు అని అడిగారు. నేనే అన్నాడు ఆ పెద్ద మనిషి. ఎప్పుడెప్పుడు ఆమె కనిపిస్తుందో అప్పుడప్పుడు నా మనస్సు ఆమెపై పరుగిడుతుంది. ఆమె సాంగత్యం గురించిన ఆలోచనలు ముమ్మరంగా ముసురుకొంటాయి అన్నాడు ఆయన. భగవాన్ ఇలా బోధించారు. ఎవరు చూస్తున్నారు? ఎవరు ఆకర్షించబడుతున్నారు? ఉద్రేకం పొందేది ఎవరు?
కోరికలు ఎవరికి ఉద్భవిస్తున్నాయి అని ప్రశ్నించుకో. ఈ ప్రశ్నలు వేసుకున్న క్షణాన నీ కోరికలు నీ నుండి జారుకుంటాయి అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.